Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. నిన్న అల్లం పచ్చడి చేసిన రోజే కొత్తిమీర పచ్చడి కూడా చేశానండి. ఇక మీతో అయితే షేర్ చేసుకుందామని వెంటనే వీడియో తీస్తూ ఉన్నాను. కొత్తిమీర పచ్చడి మాత్రం రుచి అమోఘంగా ఉందండి, అసలు అద్దరిపోయింది. వేడివేడి అన్నంలో కలుపుకొని తిని ట్రై చేశాను నేను, అమ్మ చాలా బాగా వచ్చింది. అందుకే వెంటనే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఈ కొత్తిమీర నిల్వ పచ్చడి కోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వీడియోలో చూపించానండి. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఈరోజు చూస్తూ ఉంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మనం వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వెంటనే మీరైతే వీడియోలను అయితే చూడగలరు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మీ లైక్ సపోర్ట్ అనేది తప్పకుండా కావాలండి. కాస్త ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందైతే ఈ కొత్తిమీర పచ్చడి కోసం ఒక పెద్ద కట్ట కొత్తిమీరనైతే తీసుకున్నాను. ఒక పిడికెడు చింతపండుని తీసుకున్నానండి. చింతపండులో పుల్లలు పిచ్చలు అన్నీ కూడా ఏరి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ పైన ఒక చిన్న కాఫీ గ్లాస్ అంత నీళ్ళని పెట్టుకుని మరిగించుకొని ఈ చింతపండుని వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని దాన్ని చల్లారేంత వరకు కూడా వెయిట్ చేయాలి. చింతపండు చక్కగా నానిపోతుంది. తర్వాత ఈ కొత్తిమీరను చివర్లన్నీ కూడా అంటే వేర్ల భాగం అంతా కూడా కట్ చేసి ఈ కాడలతో సహా మనం కొత్తిమీర పచ్చడికి చేసుకోవచ్చండి, అంటే వాడుకోవచ్చు. దీంట్లో ఇసుక అది ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం పెద్దగా ఉండే బేసన్లో నీళ్ళని వేసుకొని నేనైతే వాష్ చేసుకుంటూ ఉన్నాను. ఒకటికి రెండు సార్లు ఈ విధంగా చక్కగా వాష్ చేసుకున్నామంటే దీంట్లో ఉండే ఏదైనా మట్టి కానీ ఇసుక కానీ అంతా కూడా పోతుంది. ఇలాగా వాష్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర కట్టను చివర్లో పట్టుకొని ఈ విధంగా మనము నీళ్ళల్లో ముంచి తేలిస్తే మొత్తం ఇసుక అనేది నీట్గా వచ్చేస్తుందండి. తర్వాత ఈ కొత్తిమీరను కాడలతో సహా కట్ చేసి పెట్టుకొని ఒక పొడి క్లాత్ పైన పెట్టుకొని ఫ్యాన్ గాలి కింద దీంట్లో ఉండే తడిపోయేంత వరకు కూడా బాగా ఆరనివ్వండి. మనకు నిల్వ ఉంచుకుంటున్నాం కాబట్టి ఎక్కడా కూడా తడి లేకుండా చూసుకుంటే పచ్చడి అనేది చాలా రోజులైతే ఉంటుందండి. ఇక పైగా మనకి ఇప్పుడు ఫ్రిడ్జ్లు కూడా ఉన్నాయి కాబట్టి పచ్చడి ఒకసారి చేసి పెట్టుకుంటే మనకు చాలా రోజులు ఎంజాయ్ చేయొచ్చు. చూస్తున్నారా, నేను కాడలతో సహా కొత్తిమీరనంతా కూడా తరిగి పెట్టేస్తూ ఉన్నాను. ఇక ఒక పొడి క్లాత్ని అయితే ఇలాగా చాటలో పరిచేసుకొని నేను కొత్తిమీరనైతే అంతా కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని తడంతా కూడా పోయే విధంగా అద్ది ఫ్యాన్ గాలి కింద అయితే పెట్టుకొని దీన్ని అయితే చల్లారనిస్తూ ఉన్నానండి. రీసెంట్గా మన ఛానల్లో అల్లం పచ్చడి కూడా నిల్వ పచ్చడి చేశానండి, చూసారా లేదా? చూడకపోతే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి డిస్క్రిప్షన్ ఓపెన్ చేశారంటే మీకు ఆ లింక్ అనేది ఓపెన్ అవుతుంది, చూడొచ్చు. ఇక అది ఫ్యాన్ గాలి కింద ఆరేలోపు మనం ఇక్కడ స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే ఉంచుకొని మెంతులు ఆవాల పొడి అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఒక టేబుల్ స్పూను మెంతులు వేసుకున్నాను. నేను ఎప్పుడు మెంతులు ఆవాలు వన్ is to two రేషియోలో తీసుకుంటానండి. అంటే ఒక స్పూన్ మెంతులకి రెండు టేబుల్ స్పూన్ల ఆవాలను తీసుకుంటారు. చాలామంది అయితే ఈక్వల్ రేషియోలో తీసుకుంటారు. మన ఇంట్లో ఎప్పుడు కూడా నేను ఇలానే తీసుకుంటాను. మీరు ఎలా తీసుకుంటారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. అంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క పద్ధతి అయితే ఉంటుంది కదా. ఇక అందరము మాట్లాడుకున్నామంటే మనం అందరము కూడా అన్ని రకాల రెసిపీస్ నేర్చుకోవచ్చండి. మీరేమంటారు? ఇక వాటినైతే దోరగా వేయించేసుకొని చల్లారేందుకు పక్కన పెట్టేశానండి. తర్వాత స్టవ్ పైన మరో బాండ్లు పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఇక ఇది ఆరిపోయి ఉంటుంది కదా, ఈ కొత్తిమీరనైతే కాడలతో సహా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇదంతా కూడా తడిపోయి మనకు దగ్గరికి వచ్చేంత వరకు బాగా చక్కగా మగ్గేంత వరకు కూడా దీన్ని మూతను ఉంచుకొని మగ్గిస్తూ ఉన్నాను. ఈ లోపు నేను ఆవాలు మెంతుల పౌడర్ని కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. చూసారా, మనకు ఒక కట్ట కొత్తిమీర చూడండి తీసుకుంటే ఎంత అయిందో, ఒక పిడికెడు కూడా కాలేదు. చూడ్డానికి మనం పచ్చిగా ఉన్నప్పుడేనండి చాలా అనిపిస్తుంది, మనం మగ్గిస్తే కొంచెం కూడా అవదు. ఇక ఇలా మగ్గిన ఈ కొత్తిమీరనంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇక అదే ప్యాన్లోనే నూనెను వేసి పచ్చడికి పోపు అయితే పెట్టేసుకుంటూ ఉన్నానండి. పచ్చళ్ళకి గ్రౌండ్నట్ ఆయిల్, అదేనండి వేరుశనగ నూనె, తర్వాత ఈ నువ్వుల నూనె, ఈ రెండు అయితే చాలా బాగుంటాయండి రుచి మాత్రం. మీరు ఏది నూనె వాడతారు అనేది కూడా కమెంట్ చేయండి. నూనె కొంచెం కాగిన తర్వాత కావాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ. నేనైతే ఈరోజు కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకుంటూ ఉన్నానండి. జనరల్గా అయితే కొత్తిమీర నిల్వ పచ్చట్లో నేనైతే వెయ్యను, ఈరోజు అయితే వేస్తూ ఉన్నాను. ఎలా ఉంటుందో చూద్దాము అని చెప్పి అన్నీ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం దూరగా అవుతూనే స్టవ్ ఆఫ్ చేస్తే ఇక ఆ వేడికే మనకు ఈ పోపు అనేది చక్కగా వేగి మనకు బాగా తయారవుతుందండి. ఇంకా ఇదంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మనము పచ్చడిని అయితే వేసుకుందాము. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మామిడికాయ ముక్కల పచ్చడి కూడా పెట్టానండి. ఆ వీడియో కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. చింతపండు చూసారా చక్కగా నానిపోయింది. ఇందాకే అల్లం పచ్చడి చేసిన మిక్సీ జార్లోకి ఈ పచ్చడిని కూడా వేస్తూ ఉన్నానండి. చింతపండు నానిపోయిందంతా ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి వేశాను, నీళ్ళనైతే వేయలేదు. తర్వాత మన కన్సిస్టెన్సీని బట్టి నీళ్ళని వేసుకుందామని చెప్పి నీళ్ళనైతే పక్కన పెట్టేశాను. చింతపండు వేసిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఉప్పును వేసుకున్నాను. తర్వాత మూడు టేబుల్ స్పూన్ల కారాన్నే వేసుకున్నానండి. ఎందుకంటే మా కారం పొడి ఇంట్లో పట్టించింది కాబట్టి చాలా ఘాటైతే ఉంది. తర్వాత మనం ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాల పొడి, దాన్ని కూడా ఇప్పుడు వేసేస్తూ ఉన్నాను. వేసి మూతను పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంది. నేనైతే ఇందులోకి చింతపండును నానబెట్టిన నీళ్ళని కూడా వేసుకుంటూ ఉన్నాను. కొంచెం కన్సిస్టెన్సీ అనేది మనకు లూజ్గా ఉంటే పచ్చడి బాగుంటుందని చెప్పి నీళ్ళని వేసి మరోసారి గ్రైండ్ చేశాను. చూసారా ఇప్పుడైతే బాగుంది కదా. ఇంకా ఇప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఈ కొత్తిమీర ఉంది కదా, అదంతా కూడా దీంట్లోకే యాడ్ చేస్తూ ఉన్నాను. కొత్తిమీర వేసిన తర్వాత మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం కచ్చా పచ్చగా అక్కడక్కడ ఈ కొత్తిమీర తగిలితేనే మనకు పచ్చడి అనేది బాగుంటుంది. కొత్తిమీర వేసి కూడా మూతను పెట్టేసి చూసారా ఇలా అయితే నేను విప్పర్లో పెట్టి గ్రైండ్ చేశానండి. పూర్తిగా మెత్తగా చేయలేదు, అక్కడక్కడ నాకు కొత్తిమీర తగిలే విధంగా నేను గ్రైండ్ అయితే చేశాను.
ఒకసారి ఈ టైంలో ఉప్పు అది సరి చేసుకొని ఇక యాడ్ అయితే చేసుకోవచ్చు. ముందే ఈ పోపు పెట్టాం కాబట్టి ఇదంతా వర్క్ చేసుకునే లోపల అది చల్లారిపోయి ఉంటుంది. ఇక ఇదంతా పచ్చడి దీంట్లోకి వేసేసుకొని నాకైతే కొంచెం కారము అలానే ఆవపిండి తక్కువగా అనిపించింది, ఇక రెండు అయితే వేస్తూ ఉన్నాను. ఒకసారి ఇలా వేసి కలుపుకుంటే మనకు నూనె అనేది పచ్చడంతా కూడా పీల్చేస్తుంది. ఫస్ట్ తక్కువ అయ్యాయని చెప్పి నేను మళ్ళీ కొద్దిగా ఈ కారం పొడిని, తర్వాత మెంతుల ఆవాల పొడి ఉంది కదా, ఇక ఆయంత ఒక స్పూన్ మిగిలితే అది కూడా దీంట్లోకి వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇక స్టోర్ చేసి మనం ఫ్రిడ్జ్లో దాచుకున్నామంటే ఎన్ని రోజులైనా సరే పచ్చడి అయితే పాడవదండి. పచ్చళ్ళకి ఎప్పుడు కూడా ఉప్పు కారాలు సమంగా ఉండాలి, నూనె అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది అంతే. ఇలా పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా కూడా మనం కొత్తిమీర పచ్చడిని అయితే ఎంజాయ్ చేయొచ్చండి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుంటూ ఉన్నాను. ఇంతకుముందు చూసారా, నూనె అయితే మనకు ఎక్కువగా అనిపించింది కదా, పచ్చడి వేసి బాగా కలుపుతూ ఉంటే నూనె అంతా కూడా పచ్చడి పీల్చేసుకొని ఇలా అయితే తయారవుతుంది. అంతేనండి. ఈ విధంగా తయారైన పచ్చడిని మనము ప్లాస్టిక్ కంటైనర్లలోకి స్టోర్ చేసుకోవాలి. ఇలాగా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో దాచుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. నేను పెట్టినట్లే మీరు కూడా ఒకసారి కొత్తిమీర పచ్చడిని పెట్టి మీకు ఏ విధంగా కుదిరిందనేది తప్పకుండా కమెంట్ చేసి మన ఛానల్లో అయితే కమెంట్ చేయండి. మీ కమెంట్ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటానండి. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. లైక్ చేస్తే మాలాంటి కొత్త యూట్యూబర్స్కి మీరు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. చాలామందికి షేర్ అవుతుందండి వీడియో. కొంచెం పచ్చడిని అయితే డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో దాచుకుంటాను. ఇక మరి కొంచెం అయితే రోజు వాడుకోవడానికి ఇంకో చిన్న డబ్బాలో అయితే స్టోర్ చేస్తూ ఉన్నాను. ఇదివరకే మామిడికాయ ముక్కల పచ్చడి, అల్లం పచ్చడి, ఈ విధంగా చాలా రకాల రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి చెక్అవుట్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.